కీర్తనల గ్రంథం ముప్పై మూడవ కీర్తన నీటిమంతులారా యహోవాను బట్టి ఆనందగానము చేయుడి స్థుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము సితారాతో యహోవాను స్థుతించుడి పదితంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి ఆయనను కూర్చి నూతన కీర్తన పాడుడి ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి యహోవా వాక్యము యథార్థమైనది ఆయన చేయునదంతయు నమ్మకమైనది ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు లోకము యహోవా కృపతో నిండియున్నది యహోవా చేత ఆకాశములు కలిగెను ఆయన నోటి ఊపిరి చేత వాటి సమూహము కలిగెను సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే లోకులందరూ యహోవాయందు భయభక్తులు నిలుపవలెను భూలోక నివాసులందరూ ఆయనకు వెరవలెను ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయను ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను అన్య జనముల ఆలోచనలను యహోవా వ్యర్థపరచును జనముల యోచనలను ఆయన నిష్ఫలముగా చేయును యహోవా ఆలోచన సదాకాలము నిలుచును ఆయన సంకల్పములు తరతరములకు ఉండును యహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొని జనులు ధన్యులు యహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసుల అందరి వైపు ఆయన చూచుచున్నాడు ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు వారి క్రియలన్నీయు విచారించువాడు వారిని దర్శించువాడు ఏ రాజును సేనాబలము చేత రక్షింపబడడు ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు అది దాని విశేష చేత మనుష్యులను తప్పింపజాలదు వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును హోవా దృష్టి ఆయన ఎందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది మనము యహోవా పరిశుద్ధ నామమునందు నమ్మికయించున్నాము ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది మన ప్రాణము యహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది ఆయనే మనకు సహాయమును మనకు ఖీడమునయ్యున్నాడు యహోవా మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము నీ కృప మా మీద నుండును గాక